Hi friends, vtt beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఎన్టీఆర్ జిల్లాలోని vijayawada దగ్గర ఉన్న భవానీపురంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఏ విధంగా పూజా కార్యక్రమాలు జరిగాయి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాం.
పితరా మహయన్న జాయ
కవిః
పితరా మహయన్న జాయతాత్యర్ద్యా వా పృథివీ భూరిరేతసా.
దివి పృష్టో అగ్నిః పృథివ్యాం పృష్టో అగ్నిః పృథివ్యాం పృష్టో విశ్వా ఓషధీరావివేశ.
వైశ్వానరः సహసా పృష్టో అగ్నిः स नो దివాసరిషः పాతు నక్తం.
జాతోయదగ్నే భువనావ్యక్షః పశున్న గోపాయిర్యః పరిష్మः.
వైశ్వానర బ్రహ్మణే విందగాతుం యూయం పాత స్వస్తిభిः సదా నః.
శోషితాన ఆరోదసీ అపృణా జాయమానః.
దేవాగం అభిషస్తేరముంచో వైశ్వానర జాతవేదో మహిత్వా.
అస్మాకమగ్నే మఘవత్సుధారయానామిక్షత్రమజరగో సువీర్యం.
వయం జయేమ శతినగం సహస్రిణం వైశ్వానర రాజమగ్నే తవోతిభిः.
వైశ్వానరస్య సుమతోऽస్యామరాయాహికం భువనానామభిత్రి.
జాతో విశ్వమిదం వితిష్టే వైశ్వానరో యతతే సూర్యేణ.
వరుణ నమోభిరవయజ్ఞేభిరీమహే హవిర్భిः.
స్వయం నస్మభ్యమసుర ప్రచేతో రాజన్నేనాగం శిశ్రథः కృతాని.
వరుణపాశమస్మదబాధమం విమేకస్వభస్య
ఆదిత్యవ్రతే తవానాగసో అదితయే స్యామ.
ఉన్నో అకారిసంజుషష్టి సూర్యైవ జ్యోతిష్
మద్భాసమిమావచాగుంసి
కర్మోర్ధాభువః.
తతో యద్భవో దివः సుమ్నాయంతో హవామహే.
న ఉపగంతన
యావः శర్మ శశమానాయ సందిక్త్రిధాతూని దాశుషే యచ్చతాధి.
అభ్యంతన
యావः శర్మ శశమానాయ సందిక్త్రిధాతూని దాశుషే యచ్చతాధి.
అభ్యంతాని మరుతో వియంతరయన్నో భక్తవృషణः సువీరం.
అదితిర్న ఉరుష్యత్వదితిः శర్మ యచ్చతు.
పాత్మగోహదః.
మహీమోషు మాతరకం సువ్రతానామృతస్య పత్నీమవసే హువేమ.
ఛత్రామజరంతే.
ఇది ఫ్రెండ్స్ భవానీపురంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాలు మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియోకి కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై శ్రీరామ అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.